హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? రైతులు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, చాలామంది వడ్లు వేసేటోళ్ళు వడ్లు వేసే టైంకే వీల్స్ పెడతాళ్ళు, నాగళ్ళు పెట్టి దున్నిచ్చినాక వీల్స్ పెడతాళ్ళు ఫ్రెండ్స్. అప్పుడు దున్నితే ఏంటంటే నీళ్ళు నిండి ఉంటాయి కదా ఫ్రెండ్స్, నీళ్ళు నిండి ఉండుతోటి ఆ గడ్డి చావదు ఫ్రెండ్స్. ఇప్పుడు రైతులు ఏం చేయాలంటే ఎండాకాలమే పెద్ద నాగళ్ళు పెట్టి బాగా దున్నియాలి ఫ్రెండ్స్. దొయ్యలని మాకే దొయ్యలు అంటారు ఫ్రెండ్స్ మా ప్రాంతంలో వడ్లు వేసే మడులని. ఇక చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు మంచిగా దున్ని పెట్టుకున్నారు. ఇలా దాంట్లో ఒక్క పూస గడ్డి లేకుండా మంచిగా మొత్తం చచ్చిపోయి ఎర్రగా అయిపోయింది భూమి అంతా. ఇటు పక్క చూడండి ఫ్రెండ్స్, మెత్తన్నాయి కదా, ఇలా మొత్తం గడ్డి ఉన్నది ఫ్రెండ్స్. వీళ్ళు ఏం చేస్తారంటే వర్షాలు బాగా పడ్డాక నాగళ్ళతో దున్నిస్తారు, వీల్స్ కొట్టిస్తారు. అప్పుడు ఏం చేస్తుంది అంటే ఆ గడ్డి చావదు ఫ్రెండ్స్. ఎందుకంటే నీళ్ళల్లో ఎక్కడ చస్తుంది ఫ్రెండ్స్, బురదలో నీళ్ళే ఉంటాయి ఎప్పటికీ సావదు అందులో. కాబట్టి వ్యవసాయం చేసేటోళ్ళు వడ్లేసే రైతులు ఏం చేయాలంటే ఎక్కువ శాతము ఇప్పుడు ఎండాకాలం మంచిగా రెండు సార్లు గట్టిగా దున్నిచ్చి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పటికి ఎక్కువ కలుపు పడది, కైకిలోళ్ళు కూడా తక్కువ పడతారు. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎండాకాలం మంచిగా దున్నుకోండి ఫ్రెండ్స్. దున్నుకొని ఉంచుకుంటే ఆ గడ్డి అంతా చచ్చి మొత్తం ఎండిపోయి ఉంటుంది. ఇక డైరెక్ట్ మనం వీల్స్ పెట్టుకుంటే అయిపోతుంది, ఎక్కువ శాతం కలుపు పడదు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ బీడు ఇట్లా పెట్టారు కదా, మొత్తం ఈ గడ్డి మొలిసి అన్ని రకాల గడ్డి ఉన్నది. మేకలు మస్తు తింటున్నాయి ఇంట్లో వాటి. మేకలు మేపుకోవడానికి మంచిగా పని చేస్తుంది. కానీ ఇక రైతులకు బాగా కష్టం ఫ్రెండ్స్ అప్పటికి. చూడండి అన్ని దొయ్యలు పచ్చగా ఉన్నాయి మేకలు తినడానికి. ఇక అప్పటికి ఏంటంటే వర్షాలు కొట్టినాక గడ్డి చావదు, తూతలు పెడతా ఉంటుంది, ఇగుర్లు పెట్టి అస్సలు చావదు ఫ్రెండ్స్, అస్సలు చావదు. ఇటు పక్క చూడండి ఫ్రెండ్స్, నల్లగా ఉన్నది మొత్తం నేలంతా. మధ్యలో ఎవరో ఒక దొయ్యని దున్నుకున్నాడు ఫ్రెండ్స్, మంచిగా కర్రగా కనబడుతుంది ఒక దొయ్యలో. అటు ఎండాకాలం దున్ని పెట్టుకోండి ఫ్రెండ్స్.